నమస్తే, నేను మీ సతీష్. చేతులెత్తేసిన ధర్మారెడ్డి, షాక్లో జగన్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గంలో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఎవరి ధర్మారెడ్డి? అందరికీ తెలిసిందే. ప్రస్తుతం టీటీడీలో అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉన్నాడు, జేఈఓగా ఆయనే ఉన్నాడు, అనేక పదవుల్లో ఆయనే అక్కడ ఉన్నాడు. అక్కడ ఏది జరగాలన్నా కూడా ఆయన కనుసన్నల్లోనే జరగాలి. మరి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు తెచ్చి ఆ పదవిలో పెట్టాడు? ఎందుకంటే సహజంగా అక్కడ టీటీడీలో ఈవోగా ఉండాలి అంటే ఒక ఐఏఎస్ స్థాయి అధికారి ఉండాలి. అయినా ఐఏఎస్ స్థాయి అధికారి కానీ ధర్మారెడ్డిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టింది దేనికి? అది కూడా ఏ విధంగా తీసుకొచ్చి పెట్టాడు? ధర్మారెడ్డి గతంలో డిఫెన్స్, ఆయన మాతృ సంస్థ ఏదైతే జాతీయంగా అంటే కేంద్ర డిఫెన్స్ సంస్థలో ఆయన చేస్తూ ఉండేవాడు. అక్కడి నుంచి కూడా డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి టీటీడీలో ఈవోగా పెట్టి జేఈఓగా అన్ని పదవులు కూడా ఆయనకే ఇచ్చి అక్కడ ఐఏఎస్ స్థాయి అధికారి ఉండాల్సిన దగ్గర ఏ పదవి లేనటువంటి, అంటే ఏ హోదా లేనటువంటి ధర్మారెడ్డిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. దీనికి గల కారణాలు ఏమిటి అంటే అనేక విమర్శలు, అనేక ఆరోపణలు, అనేక కథనాలు కూడా మనం చూసాం. తాజాగా చూసుకుంటే ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి ఒక కథనాన్నే మనం ప్రస్తావించుకుంటే, ఒక జడ్జి గారికి ఏదో కాస్ట్లీ గిఫ్ట్ అంటే డైమండ్ వాచ్, ఈయనను ఇంకొక వ్యక్తి కలిసి వెళ్ళి, ycp నాయకుడు వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి ఆ జడ్జికి ఇచ్చినట్లుగా, ఆ జడ్జి గారు కూడా దాని మీద సీరియస్ అయ్యి గట్టిగా అరిచి వీళ్ళను వెనక్కి పంపించేసినట్లుగా, వీళ్ళు అక్కడి నుంచి మెల్లగా జారుకున్నట్లుగా. అంటే ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తనకి కేసులకు సంబంధించి కావచ్చు, లేదంటే వేరే ఏ ఏ పనులైనా కూడా కేంద్ర స్థాయిలో ఏమైనా చేయించుకోవాలంటే, ఏదైనా వ్యవస్థల్లో చేయించుకోవాలి అంటే అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే కేంద్ర డిఫెన్స్ సర్వీసుల్లో చేసి వచ్చాడు కాబట్టి ధర్మారెడ్డి. ఆయనను పక్కన పెట్టుకుంటే ఆయన తన మనిషిగా తనకి అనుకూలంగా ఉంటాడు అని చెప్పి ఆయన్ని తెచ్చి టీటీడీలో పెట్టుకున్నాడు. మరి టీటీడీలోనే ఎందుకు పెట్టుకున్నాడు అంటే ప్రధానంగా చూస్తే భారతదేశంలోనే కాదు ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఎంతోమంది లక్షలాది మంది కోటాను కోట్లాది భక్తులు వస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. ఇక భారతదేశంలో మనం కూడా చూస్తూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి అంటే మన కలియుగ దైవం. ఆ ప్రాంతం ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం. ఆయన్ని దర్శించుకోవడానికి నిత్యం రోజు లక్షల సంఖ్యలో అక్కడ భక్తులు బారులు తీరుతూ ఉంటారు. నడక మార్గాన, క్యూ లైన్లు ఎప్పుడు చూసినా కూడా. అలాంటి చోటకి ఏదైతే పుణ్యక్షేత్రానికి వచ్చేటువంటి భక్తుల్లో ఎంతోమంది సెలబ్రిటీలు ఉండొచ్చు, వీవీఐపీలు ఉండొచ్చు, రాజకీయ నాయకులు ఉండొచ్చు, జడ్జీలు ఉండొచ్చు, గవర్నర్లు ఉండొచ్చు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి కూడా ఉంటారు, కేంద్ర మంత్రులు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళంతా వచ్చినప్పుడు వాళ్ళని నేరుగా కలుసుకోగలిగేటువంటిది ప్రోటోకాల్ ప్రకారంగా ఎవరు అంటే ధర్మారెడ్డి. వాళ్ళందరినీ నేరుగా వెళ్ళి కలుసుకోగలడు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉన్నాడు, అక్కడ ప్రోటోకాల్ చూడాల్సినటువంటి బాధ్యతలు ఆయన పైన ఉంటాయి.
ఈ క్రమంలోనే ఆ ప్రోటోకాల్ పేరుతోటి వాళ్ళకి దగ్గరయ్యి వాళ్ళకి మంచి దర్శనం చేయించి మంచి తీర్థప్రసాదాలు ఇప్పించి మంచి లడ్డు పొంగలు ఇవన్నీ కూడా అక్కడ చేసేటువంటి ప్రసాదాలు ఇప్పించి వాళ్ళని చక్కగా గౌరవించుకున్నట్లుగా చేస్తూ వాళ్ళకి మంచి ఆతిథ్యం ఇస్తే వాళ్ళ దృష్టిలో మంచివాడిగా పేరు పొందుతాడు. ఈ క్రమంలోనే రేపు ఎప్పుడైనా కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు ఈ ధర్మారెడ్డిని వాళ్ళ దగ్గరికి రాయబారం పంపి ఇదేదో కొంచెం చూసి పెట్టండి అని చిన్న రాయబారం చేస్తే చాలు, వాళ్ళు కనీసం మొహమాటానికైనా కూడా చేస్తారు కదా అనేటువంటి ఒక క్రిమినల్ ఆలోచన జగన్మోహన్ రెడ్డి ముందే వేసి ధర్మారెడ్డిని ఏదైతే సెంట్రల్ డిఫెన్స్ సర్వీసెస్ నుంచి తీసుకుని అక్కడి నుంచి డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి టీటీడీఓగా పెట్టాడు. ఈ క్రమంలోనే గడిచిన 5 ఏళ్లగా ఆయన ఇలాంటి పనులే చేస్తూ వస్తున్నాడు. టీటీడీఓగా అక్కడ స్వామివారికి నిత్య కృత్యాలు అంటే నిత్య సేవలు కానీ లేదంటే గనక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చూడడం కాదు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఏ పనులు ఎలా చేయొచ్చు, ఆయనకి ఎలాగ మనం మేలు చేయొచ్చు, వీటి మీద దృష్టి పెడుతూ అక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా లాబీలు నడిపేందుకు ఎలాగ ఏం చేయాలి అనేటువంటివి చేసుకుంటూ వచ్చాడు. ఇది ఇంతకాలం జరిగినటువంటి పరిణామం. అయితే ఇప్పుడు మరి ధర్మారెడ్డి ఏ విధంగా షాక్ ఇచ్చాడు, మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి షాక్లో ఉండడం, ఆయన చేతులు ఎత్తేయడం ఏంటి, ఇదంతా దీనికి అంటే ఈ చర్చకి ఇప్పుడు మనం మాట్లాడుకున్న దానికి సంబంధం ఏమిటి అంటే ఎస్ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఒక అంశం, దేశాన్నే కుదిపేస్తున్నటువంటి ఒక అంశం ఏమిటి అంటే రాష్ట్రంలో విశాఖలో దొరికినటువంటి 25,000 కిలోల డ్రగ్స్. ఈ డ్రగ్స్ కేసు అనేటువంటిది ఇంటర్పోల్ ఒక టిప్స్ ఇచ్చింది, అంటే ఒక సమాచారాన్ని సిబిఐకి అందచేయడం, సిబిఐ కూడా ఇంటర్పోల్తో కలిసి ఆపరేషన్ గరుడ అంటూ చేస్తూ వచ్చి ఈ రోజున డ్రగ్స్ని సీజ్ చేసినటువంటి పరిస్థితి. అది 2 రోజులుగా రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే దేశాన్ని కుదిపేస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఈ అంశం తాడేపల్లిలో భూకంపం సృష్టిస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే అనేక అనుమానాలు, అనేక చర్చలు, అనేక అభిప్రాయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా, వాళ్ళ దృష్టిలో లేకుండా ఇంత పెద్ద కన్సైన్మెంట్ ఆఫ్ డ్రగ్స్ రాష్ట్రానికి రాగలుగుతాయా? మరి ఇక్కడికి వచ్చినటువంటి కన్సైన్మెంట్ ఏ సంస్థ పేరు మీద వచ్చింది? ఏదైతే ఆక్వా అగ్రో ఎక్స్పోర్ట్స్ అనేటువంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి, ఆయన నమ్మిన బంటు విజయసాయి రెడ్డి, ఆ విజయసాయి రెడ్డి అనుచరగణం వాళ్ళ బినామీలే. ఈ క్రమంలో రాష్ట్రమంతా కూడా ఈ రోజున ఒకటే అనుమానం కలుగుతూ ఉంది, ఈ డ్రగ్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలిసే రాష్ట్రానికి చేరినాయి, అంటే ఇవి తెప్పించింది జగన్ అండ్ గ్యాంగే తెప్పించారు అనేటువంటి అనుమానాలు చాలా బలపడతా ఉన్నాయి. అందుకే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా ఇది వాస్తవమే అయ్యుండొచ్చు అనేటువంటిది ఈ చర్చ తాలూకు సారాంశం. అయితే ఒకవేళ ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది ఏమిటి తెలియదు, కానీ ఈ ప్రచారానికైతే గనక ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి సబ్జెక్ట్ ఒక కారణం అయి ఉండొచ్చు అనేటువంటిది ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. ఏమిటి అంటే, ఎస్ నిజమే, ఈ డ్రగ్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డే తెప్పించి ఉండవచ్చు. మరి ఇది ఈ రోజున సిబిఐ విచారణ చేస్తుంది. మరి సిబిఐ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ కేసులో జాప్యం జరగాలన్నా, లేదు అంటే సిబిఐ విచారణలో ఏం జరుగుతోంది అని తెలుసుకోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డికి సోర్స్ ఉన్నది ఎవరు అంటే ధర్మారెడ్డి. ఎందుకంటే ఆయన కేంద్ర సర్వీసుల నుంచి ఇక్కడికి డెప్యుటేషన్పై వచ్చాడు కాబట్టి ఈయనకి ఇప్పటికీ అక్కడ లింకులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డిని పిలిచాడు. ధర్మారెడ్డిని పిలిచి ఏదైతే ఈ రోజున సిబిఐ కేసుకు సంబంధించి విచారణ జరుపుతోంది కాబట్టి ఏ విధమైనటువంటి విచారణ జరుపుతోంది, దీని నుంచి ఏ విధంగా బయటపడచ్చు, లేదంటే అధికారులు ఎవరినైనా కూడా పైరవీలతోటి మనం లాబీ చేసుకునేటువంటి అవకాశం ఉందా, ఈ బాధ్యతలు మీరు తీసుకుని ఎలాగైనా కూడా ఈ కేసులో తమ పాత్ర లేదన్నట్లుగా చూపించే విధంగా అధికారులు కొంత సహకారాన్ని అందించేలాగా మీరు పైరవీలు చేయండి, లాబీలు జరపండి అంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డికి సూచించినట్లుగాను, అయితే ధర్మారెడ్డి మాత్రం ఏది ఇదేమైనా కూడా గతంలో రఘురామకృష్ణన్ రాజుని మీరు కొట్టించి ఆ సమయంలో మిలిటరీ ఆఫీస్ దగ్గర ఏదైతే మిలిటరీ హాస్పిటల్ దగ్గర చేయమన్నారే, అప్పుడు నేను వెళ్ళి ప్రయత్నాలు చేశాను, కానీ అప్పుడు కూడా కుదరలేదు. అలాంటి చిన్న చితక ఘటన అనుకుంటున్నారా? ఆ రోజున రఘురామకృష్ణరాజు గారి ఉదంతం కూడా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఏదైతే ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదో మాట్లాడారు అని చెప్పేసని ఆయన్ని రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో దాడి చేశారు. అంటే దాడి కాదు, పోలీస్ స్టేషన్లో ఆయన పైన ఒక థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆ సమయంలో ఆయన నా మీద పోలీసులు దాడి చేశారు, నన్ను కొట్టారు అని చెప్పేశానంటే ఏమీ లేదు అంటూ గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక సర్టిఫికేట్ని అయితే ఇప్పించారు. ఆ తర్వాత ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టుకు ఆశ్రయించినటువంటి క్రమంలో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆయనకి మిలిటరీ హాస్పిటల్లో, సికింద్రాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్లో ఆయనకు ట్రీట్మెంట్ ఇస్తే ఆయన పైన పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేటువంటిది వాస్తవం అని తేలింది. అయితే ఈ సమయంలో మనం కొన్ని ప్రచారాలు కూడా మనం చూసాం. ఏమిటి అంటే కొన్ని వార్తలు వచ్చినాయి. ఈ ధర్మారెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ రోజున ఆయన గతంలో డిఫెన్స్ నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకు కొన్ని పరిచయాలు ఉంటాయి ఆ మిలిటరీ హాస్పిటల్లో కూడా. ఆ పరిచయాలతోటి అక్కడ డాక్టర్లను కూడా మేనేజ్ చేయాలి అనేటువంటి ప్రయత్నం. ఏ విధంగా, ఇదిగో రఘురామకృష్ణరాజు మీద ఏమీ పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదని మీరు కూడా సర్టిఫికెట్ ఇచ్చేయండి, లేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఏదో మనం ఒకటి కదా, మనం కలిసి పనిచేసిన వాళ్ళం కదా అని చెప్పి ఈ రకంగా ఆ రోజున మిలిటరీ హాస్పిటల్ డాక్టర్లని కూడా ప్రవోక్ చేసేటువంటి ప్రయత్నాలు చేసినట్లుగా కొన్ని వార్తా కథనాలు కూడా మనం చూసాం. అయితే ఆ రోజున ఏ విధంగా అయితే ధర్మారెడ్డిని వాడారో, ఈ 5 ఏళ్ల నుంచి ఎట్లా వాడుతా జగన్మోహన్ రెడ్డి వచ్చాడో, ఇప్పుడు ఈ 25,000 కేజీల డ్రగ్స్ కేసులో కూడా తనని బయట పడేసేందుకు ధర్మారెడ్డి కొన్ని పైరవీలు చేయాలి, కొన్ని లాబీయింగులు చేయాలి, ఎలాగైనా కూడా తనని రక్షించేటువంటి చర్యలు, లేదంటే సిబిఐ విచారణ ఏ విధంగా జరుగుతోందో అవన్నీ కూడా సమాచారాలు మనకు వచ్చేలా చేయండి. అలా చేస్తే కేసుని ఎలా పక్కదారి పట్టించవచ్చు, కేసుని ఎలాగా ఏదైతే విచారణ జాప్యం చేయొచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టినటువంటి విద్య కదా. ఆ దిశగా మనం చేద్దాము, మీరు వెళ్ళి మీ పనిలో మీరు ఉండండి అని సూచనలు చేస్తే ధర్మారెడ్డి మాత్రం అలాంటి చిన్న చితకా కేసు కాదు ఇది, ఈ కేసులో దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు, నేనేం చేయలేను, నన్ను వదిలేయండి మహాప్రభు అంటూ చేతులు ఎత్తేసినట్లుగాను, మరి ధర్మారెడ్డి చేతులు ఎత్తేయడంతో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో, ఎందుకంటే ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంది ఎవరిని? ధర్మారెడ్డి లాంటి వ్యక్తులనే కదా, లాబీయింగ్లు పైరవీలు చేసేటువంటి వ్యక్తులనే కదా. ఇప్పుడు అంత నమ్ముకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయనే చేతులు ఎత్తేస్తా ఉన్నాడు అంటే రేపు మరి సిబిఐ విచారణని ఏ విధంగా ఎదుర్కోవాలి? ఎందుకు అంటే ఈ కేసులో ఇదేమి వివేకానందరెడ్డి గారి హత్య కేసులాగా కేవలం సిబిఐ విచారణ అలా ఆషామాషిగా అయ్యేది కాదు. ఎందుకు అంటే ఇది ఇంటర్పోల్ సమాచారం ఇచ్చింది సిబిఐకి, సిబిఐ నేరుగా వచ్చి పట్టుకున్నటువంటి కేసు కాదు ఇది. ఇంటర్పోల్ ఒక సమాచారాన్ని ఇస్తే సిబిఐ వచ్చి కన్సైన్మెంట్ని పట్టుకుంది, డ్రగ్స్ కన్సైన్మెంట్ని. ఈ క్రమంలో ప్రతి నిమిషం అంటే దీనికి సంబంధించి విచారణ ఏ విధంగా కొనసాగుతోంది అనేటువంటి ప్రతి నివేదిక ఇంటర్పోల్కి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆ సమయంలో సిబిఐ మీద ఎలాంటి ఒత్తిళ్లు తెచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఈ క్రమంలోనే సిబిఐ మీద ఎలాంటి ఒత్తిళ్లు ఉండనప్పుడు వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో విచారణ జరిపితే దీని వెనకాతలు ఉన్నటువంటి దోషులు ఎవరు అనేటువంటిది కూడా బయటపడుతుంది. ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వణికిస్తున్నటువంటి అంశం. మరి ఈ అంశంలో తనకి ఎంతగానో సహాయపడతాడు, ఎంతగానో ఉపకరిస్తాడు అనుకున్నటువంటి ధర్మారెడ్డి ఈరోజు చేతులు ఎత్తేయడంతో జగన్మోహన్ రెడ్డి అయితే కనుక షాక్కి గురైనట్లుగా కొన్ని ప్రచారాలు అయితే మాత్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటిది మాత్రం మరి కాలమే దీనికి సమాధానం చెప్పాలి. అయితే ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.